హజరత్ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు ఎవరిని దేవుడు అన్నారు? ఖురాన్ గ్రంథములో 3వ సూరా 52వ ఆయతులో ఈసా అలైహిస్సలాం అంటున్నారు, ఇన్నల్లాహ రబ్బీ వ రబ్బుకుం, అల్లాయే నాకు ప్రభు మీకు ప్రభు. స్వయంగా ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారు అంటున్నారు, అల్లాయే నాకు ప్రభు మీకు ప్రభు. ఇన్నల్లాహ రబ్బీ వ రబ్బుకుం ఫఅబుదూహు, ఆయన్నే ఆరాధిస్తూ ఉండు. హాదా సిరాత ముస్తకీం, ఇదే సన్మార్గము. ఇదే అనటములో ఇది కూడా అనటములో తేడా ఉందా లేదండి? తేడా ఉంది కదా. ఇదే అంటే మరొకటి లేదు, ఇది కూడా అంటే ఇంకోటి కూడా ఉంది. హాదా ఇదే, సిరాత్ ముస్తకీం ఇదే సన్మార్గము, మిగతావన్నీ అపమార్గాలు. సన్మార్గం ఏమిటి? అల్లాహ్ను ఆరాధించటం, సృష్టికర్తను ఆరాధించటము సన్మార్గము, సృష్టిని ఆరాధించటము అపమార్గము అని ఎవరు చెప్పారు? ఈసా అలైహిస్సలాం చెప్పారు, యేసుక్రీస్తు చెప్పారు, నేను చెప్పలేదు. ఖురాన్లో ఈసా అలైహిస్సలాం చెప్పారు.